Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న సాయంత్రం అంటే ఒక పదిహేను పదహారు గంటల క్రితం తిరువన్నామలై, అరుణాచలం దగ్గర తిరువన్నామలై దగ్గర ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక మహిళ మీద లైంగిక దాడి జరిగింది. అంటే భాష ఎందుకు మారుతుందంటేనండి, యూట్యూబ్ గైడ్ లైన్స్ అని ఉన్నాయి, అందుకని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. ఆ లైంగిక దాడి జరిగింది. దాడి జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఎవరున్నారు ఏంటి అనేది చూస్తే తమిళనాడుకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ సుందర్ అలాగే సురేష్ రాజ్ వీళ్ళిద్దరు ఉన్నారు. ఎంధాల్ బైపాస్లో టమాటాలు తరలిస్తున్న వాహనాన్ని ఆపి పోలీసులు అనుమానం ఉందంటూ యువతిని కిందకి దింపి పక్కనే ఉన్న పొలాల్లోకి లాక్కెళ్ళి అత్యాచారం చేసినటువంటి ఘటన నిన్న కలకలం రేపింది. వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి బా ఆ బాధితురాలిని స్థానికులు తరలించి హాస్పిటల్కి చికిత్స అందేలా చేశారు. దీనికి జరిగినటువంటి ఘటన ఘోరం నిజంగానే. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు తమిళనాడు పోలీసులు. అక్కడ కోర్టుల్లో శిక్షలు పడతాయి. జ్యూరిస్డిక్షన్ అనేది ఇప్పుడు ఆంధ్ర యువత లేదంటే ఇంకొకళ్ళ అనేటువంటి పాయింట్ ఉండదండి ఇక్కడ. అక్కడ జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, బాధితురాలకి అక్కడ కోర్టుల్లో తీర్పు అనేది ఖచ్చితంగా వస్తుంది, న్యాయం జరుగుతుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అంటే వీళ్ళకి గతంలో ఉంది, దాన్ని మళ్ళీ చెప్తే బాగోదేమో, దిశ అనేటువంటి ఒక చట్టం చేశారు. హైదరాబాద్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి పౌరురాలే, తెలంగాణ పౌరురాలే, మన రాష్ట్రం కాదు కానీ మన సోదర రాష్ట్రం, అక్కడ జరిగినటువంటి ఘటనను తీసుకొని ఇనిషియేషన్ మంచిదే, మనం ఇన్స్పైర్ చేసుకుంది మంచిదే, తప్పేమీ లేదు. దాన్ని ఒక ఐకనిక్ మోడ్లో తీసుకెళ్ళాలనేటువంటి విధంగా. ఆ అమ్మాయి పేరు రెడ్డి, పూర్తి పేరు అవసరం లేదు, ఆ అమ్మాయి ఇంటి పేరు టైటిల్ రెడ్డి, ఓకే. అది ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి దిశ అనేటువంటి చట్టం పెట్టేశారు, ఇంక ఇలా జరగకూడదు ఇది అని చెప్పి. కేంద్ర ప్రభుత్వం చీవాట్లు పెట్టింది, ఎన్నిసార్లు పంపించినా సరే ఆ దిశ చట్టం ఆమోదయోగ్యంగా లేదు, అందులో మీరు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తున్నారు, పోలీస్ యాక్ట్కి కావచ్చు మిగతా వాటికి కావచ్చు, ఇప్పుడు రాజ్యాంగ సవరణలు చేయాలి దానికి మీరు చేసేదానికి అని చెప్పి. దీని మీద ఆ రోజుగా హోంమంత్రిగా ఉన్నటువంటి మేకతోటి సుచరిత గారు ఒక ఉరిశిక్ష, మూడు యావజ్జీవ కారాగార శిక్షలు, ఒక చాలా లిస్ట్ అలా చెప్పుకుంటూ వచ్చారు. ఏకంగా చట్టం అమలు అయిపోయింది, చట్టంలో ఇన్ని శిక్షలు వేసేసారు, ఏకంగా ఉరిశిక్ష కూడా వేసేసారు. అప్పుడు అంటే వీళ్ళ ప్రాపగాండాకనమాట. ఇక్కడ జరిగినటువంటి సంఘటనలు వీటి మీద మాత్రం రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు వాళ్ళ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ సోషల్ మీడియా ఖాతాలో ఏం రాసుకొచ్చారంటే, తమిళనాడులో దారుణం, తిరువన్నామలై ఏపీ పోలీస్ tiruvannamalai ఏపీ యువతిపై పోలీసుల అత్యాచారం, ఎంధాల్ బైపాస్లో టమాటాలు తరలిస్తున్న వాహనాన్ని ఆపిన పోలీసులు, అనుమానం ఉందంటూ యువతిని కిందకి దింపి పక్కన ఉన్న పొలాల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసిన కానిస్టేబుల్స్ సుందరు, సురేష్ రాజ్, బాధితురాల్ని ఆసుపత్రికి తరలించిన స్థానికులు. జరిగింది ఎక్కడండి? తమిళనాడులో జరిగింది, తమిళనాడులో.
హ్యాష్ ట్యాగ్లు వీళ్ళు ఏం పెట్టారు? Sadist Chandrababu, C B N failed C M, seize the liar P K, Tamil Nadu. వీళ్ళ వీళ్ళిద్దరికీ పవన్ కళ్యాణ్కి లేదంటే చంద్రబాబు నాయుడు గారికి తమిళనాడుకి ఏం సంబంధం? తమిళనాడు పోలీసులను కూడా వీళ్ళే ఏమైనా ఇచ్చేస్తున్నారా? తమిళనాడుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అని అనుకుంటున్నారా వీళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు? అంటే ఈ దిగజారుడు ప్రచారం అన్న పాయింట్లో వీళ్ళని ఏమనాలి అసలు? ఏమనంటే చాలామంది అంటారు, ఏంటి పవన్ వ్యతిరేకంగా మాట్లాడుతూ మాట్లాడితే వైఎస్ఆర్సీపీకి నువ్వేమన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తవా, జనసేన పార్టీ కార్యకర్తవా అంటే, నేను చాలాసార్లు చెప్పా, చాలా క్లియర్గా చెప్పా, ప్రభుత్వం మంచి చేస్తుందంటే మంచి చేసినప్పుడు మంచి చెప్తాం, తప్పు జరుగుతుంది వాళ్ళ వల్ల అంటే తప్పుకి తోలు తీస్తామని చెప్పి. కావాలంటే వెళ్ళి ప్రీవియస్ రికార్డ్స్ చెక్ చేసుకోవచ్చు, అందులో మొహమాటం లేదు. కానీ వీళ్ళ దగ్గర వీళ్ళు మాట్లాడితే ఏదో వీళ్ళకి వ్యతిరేకం అనుకుంటున్నారు, కానీ వీళ్ళు రాసినటువంటి రాతలో చేసినటువంటిది ఏంటంటే, ఆ పోస్టర్ ఏంటంటే వేసింది చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఆ పోస్టర్ ఏంటి వాళ్ళు వేసింది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ హ్యాండిల్లో వేసినటువంటిది, ఏపీ యువతపై తమిళనాడులో గ్యాంగ్ రేప్. కింద చూడండి అక్కడ పోలీసుల సామూహిక అత్యాచారం, పోలీసుల సామూహిక అత్యాచారం అని పెద్దగా పెట్టి దాని పక్కన చీమలాంటి అక్షరాలు, అంటే మనకి పెద్ద పెద్ద ప్రకటనల పేపర్లో ఇచ్చినప్పుడు పెడతారు చూసారు కింద కండిషన్ సప్లై అయినా దాన్ని వెతుక్కోవాలన్నమాట భూతద్దం వేసుకొని. అలాగే ఇక్కడ చీమల లాంటి అక్షరాలతో వాళ్ళు పెట్టినటువంటి తిరువన్నామలైలో ఏపీ యువతపై పోలీసుల సామూహిక అత్యాచారం. ఎలాగా ఇప్పుడు ఇమీడియట్గా చూస్తే ఇంకేముంది, ఆంధ్రప్రదేశ్లో పోలీసులు సామూహికంగా అత్యాచారం చేశారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇలా ఫెయిల్ అయిపోయిందని చెప్పడానికి అనేటువంటి విధంగా. ఇంకా ఆల్రెడీ పైన డీటెయిల్సే కింద కూడా పెట్టారు. కింద ఫోటోలు చూడండి, పవన్ కళ్యాణ్ గారు ధ్యానం చేసుకుంటున్నటువంటి ఫోటో, చంద్రబాబు నాయుడు గారు దీక్ష చేస్తూ దండం పెడుతున్నటువంటి ఫోటో, ఇవి పెట్టి ఈ పైశాచిక ఆనందం. మరి బాలకృష్ణ గారు సైకో అన్నారంటే అనరా ఇలాంటి పనులు చేస్తుంటే? ఏంటి అసలు సంబంధం ఏంటి ఆంధ్రప్రదేశ్? ఏమన్నా అంటే మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అసలు దీనికి? తమిళనాడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, తమిళనాడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, బాధిత యువతి. అక్కడ స్టాలిన్ రెస్పాండ్ అవ్వాలి దీనికి సంబంధించి. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఆ పవన్ కళ్యాణ్ కాదు, అక్కడ స్టాలిన్ రెస్పాండ్ అవ్వాలి. అదెందుకు తెలియట్లేదు? ఇదే ఈ దిగజారుడు రాజకీయాలే మానేస్తే ప్రజలు కాస్త మద్దతు అనేది ఉంటుంది. లేదు అంటే మద్దతుగా తీసుకెళ్ళి సమాధిలో పడుకోబెట్టేసి కప్పేస్తారు మొహమాటం లేకుండా. చెప్పండి మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి వీళ్ళు చేసినటువంటి పనికి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.